పహల్గాం సంఘటనలో మతం అడిగి హిందూ అని నిర్ధారించుకొని ఇరవై ఆరు మందిని pakistan ముస్లిం ఉగ్రవాదులు క్రూరంగా హత్య చేసిన తర్వాత మత ఉగ్రవాదంపై నేడు దేశం మొత్తం మీద విస్తృతంగా చర్చ జరుగుతోంది. ముస్లింలందరూ ఉగ్రవాదులు కాదు, కానీ దొరికిన ప్రతి ఉగ్రవాది ముస్లిమే అనే చర్చ నడుస్తోంది. ఈ నేపథ్యంలో భారతదేశం పాకిస్తాన్లోనూ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోనూ ఉన్న ఉగ్రమూకల భరతం పట్టింది. దీంతో రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం తలెత్తింది. ఈ సందర్భంలో మన గూఢాచారి సంస్థలు భారత్లో ఉన్న స్లీపర్ సెల్స్ గురించి హెచ్చరికలు చేశారు. ఆరుగురిని అరెస్ట్ కూడా చేశారు. అందులో ప్రముఖ యూట్యూబర్ అయిన Jyothi Malhotra అనే మహిళ మన దేశ సున్నితమైన రక్షణ రహస్యాలను పాకిస్తాన్కు అందజేసిందని పోలీసు వారు నిర్ధారించారు. ఇదే సందర్భంలో ఉగ్రవాదానికి మతం లేదు అనే కళ్ళబొల్లి కబుర్లు చెప్పేవారు ఇప్పుడు ముస్లింలు మాత్రమే కాదు, హిందువులు కూడా ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తూ ద్రోహం చేస్తున్నారు అంటూ Jyothi Malhotra హిందువే అయినప్పటికీ భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేసింది కదా అని ఎత్తి చూపుతున్నారు. మనం Jyothi Malhotra విషయంలో ఒక విషయాన్ని గమనించాలి. ఈమె ఢిల్లీలోని pakistan హైకమిషన్లో పనిచేసే ఎహసన్ ఉర్ రహీం అంటే అలియాస్ డానిష్ అని పిలువబడే వ్యక్తితో సంబంధం ఏర్పరచుకుంది. అతనితో శారీరక సంబంధం పెంచుకొని సరదాగా బాలి ద్వీపానికి విహారయాత్రకు కూడా వెళ్ళి వచ్చింది. ఈమె రెండు వేల ఇరవై మూడులో pakistan హైకమిషన్ ఇచ్చిన ఇఫ్తార్ విందుకు కూడా హాజరైంది. ఆ విందులో ఎహసాన్ ఉర్ రహీంతో సన్నిహితంగా మాట్లాడుతూ కనిపించింది. ముస్లింతో శారీరక సంబంధం ఏర్పడింది అంటే వారి ప్రోద్బలంతో ఒక రకంగా ఆమె లవ్ జిహాద్కి గురైంది అని అర్థం. హిందూగా ఉంటూనే pakistan ఇస్లాం ప్రభావానికి లోనై దేశద్రోహానికి పాల్పడింది. Jyothi Malhotra చేసిన దేశద్రోహం తర్వాత ఇంకో హిందూ మహిళ గుర్తుకు వచ్చింది. ఈమె పేరు మాధురి గుప్తా. భారతీయ విదేశాంగ సేవలో సీనియర్ అధికారిని. ఆమె వయస్సు యాభై రెండు సంవత్సరాలు, కానీ అవివాహితురాలు. Madhuri Gupta Egypt, Malaysia, Zimbabwe, Iraq, Libya సహా అనేక దేశాలలో సీనియర్ పదవుల్లో పనిచేశారు. ఉర్దూపై మంచి పట్టు ఉండడం వల్ల ఆమెను పాకిస్తాన్కి పంపారు. అక్కడే ఆమెకు వీసాతో పాటు మీడియా బాధ్యతలు కూడా అప్పగించారు. పాకిస్తాన్లో నియమితులైన అధికారులందరిపైన నిఘా సంస్థల కన్ను నిరంతరం ఉంటుంది. ఒక పార్టీలో మాధురి గుప్తా జంషెడ్ అలియాస్ జమ్మి అనే ముప్పై ఏళ్ల యువకుడిని కలిసింది. ఆ యువకుడి తన వాక్చాతుర్యం, చురుకైన మాటలతో మాధురి గుప్తా హృదయాన్ని గెలుచుకున్నాడు. మాధురి గుప్తా కూడా అతనిని ప్రేమించేది. అంతేకాదు, మాధురి గుప్తా ఇస్లాం మతాన్ని కూడా స్వీకరించి జవేరియా కూడా పేరు మార్చుకుంది. ఈ పరిణామంతో మాధురి గుప్తాపై నిఘా మరింత తీవ్రమైంది. ఆమె ఈమెయిల్స్, ఫోన్లు నిఘాలో ఉంచబడ్డాయి. మాధురి గుప్తా జంషెడ్ అనే వ్యక్తి ప్రేమలో దేశద్రోహిగా మారిందని, ఆమె భారతదేశానికి సంబంధించిన రహస్య సమాచారాన్ని జంషెడ్కి చేరవేస్తుందని తెలిసింది. వాస్తవానికి జంషెడ్ ఐఎస్ఐ గూఢచారి. ఐఎస్ఐ అతనికి శిక్షణ ఇచ్చింది. మాధురి గుప్తా యాభై రెండేళ్ల వయసులో అవివాహితురాలుగా ఉందని తెలుసుకున్న తర్వాత ఆమె తప్పకుండా ఒక సహచరుడు కోసం చూస్తుందని భావించి ఆమెను వలలో వేయడానికి జంషెడ్ని నియమించింది. ఆ తర్వాత ఆమెను భారతదేశానికి పిలిపించి అరెస్ట్ చేశారు. తాను చేసిన తప్పులకు సంబంధించిన అన్ని ఆధారాలు చూపించగా చివరికి తన నేరాన్ని అంగీకరించింది. మాధురికి మూడు సంవత్సరాల జైలు శిక్ష పడింది. ఆ తర్వాత ఈ దేశద్రోహి దిక్కులేని చావు చచ్చింది. ఇక రెండు వేల పదిహేడులో ఒక ఐసిస్ తీవ్రవాదిని హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. అతని పేరు కొనగల్ల సుబ్రహ్మణ్యం. కృష్ణా జిల్లాకు చెందిన వ్యక్తి ఇతను. ఇంటర్ చదువుతున్నప్పుడు తన ముస్లిం మిత్రులచే ప్రభావితమయ్యాడు. రెండు వేల పద్నాలుగులో సుబ్రహ్మణ్యం డిగ్రీ చదువుతున్నప్పుడు ఇస్లాం మతాన్ని స్వీకరించి ఒమర్గా పేరు మార్చుకున్నాడు. తరువాత సిద్ధాపూర్ గ్రామం మదర్సాలో తొమ్మిది నెలలు పనిచేశాడు. ఇదే సమయంలో ఇస్లాం మతపరమైన శిక్షణ కోసం దేశంలోని వివిధ ప్రాంతాలకు వెళ్ళాడు. జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్కి, తమిళనాడులో ఉన్న అంబూర్ మదర్సాకు వెళ్ళాడు. తర్వాత హైదరాబాద్కి వచ్చి టోలీచౌకీ ప్రదేశంలో నిమ్మకాయ సోడా వ్యాపారం చేస్తూ ముంబైలో ఉంటున్న ఐసిస్ సానుభూతిపరుడు అబూ కహాఫా ఆల్ హిందీతో సంబంధాలు పెట్టుకొని ఫేస్బుక్, వాట్సాప్, టెలిగ్రామ్ వంటి సామాజిక మాధ్యమాల ద్వారా అతనితో కలిసి దేశంలో విధ్వంసం సృష్టించేందుకు కుట్ర చేశాడు. ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థలు ఇలా ముస్లింలనే కాక ఆర్థిక ఇబ్బందులు, ఇతరేతర సమస్యలున్న హిందువులను మభ్యపెట్టి హైందవ మతం పట్ల వైముఖ్యం కలిగేలా తార్కిక రీతిలో మనసు మార్చి దేశ వ్యతిరేకులుగా వీరిని ప్రయోగిస్తున్నారు. ఈ పరిస్థితిలో హిందువుల బాధ్యత ఏంటంటే తమ ధర్మం, కర్తవ్యం గురించి మాత్రమే కాక అన్యమతాల చరిత్రను గురించి పెద్దల ద్వారా క్షుణ్ణంగా తెలుసుకొని ఏది నిజమో గ్రహించాలి. హిందువులు ఎవరైనా అన్యమతస్థుల ప్రభావంలోకి వెళుతున్నట్లయితే ఖచ్చితంగా వారి ప్రవర్తనలోనూ జీవనశైలిలోనూ మార్పులను చూడొచ్చు. మీ సహోద్యోగులు, బంధుమిత్రుల్లో ఇలాంటి వారిని గమనించినప్పుడు వెంటనే అప్రమత్తమై పెద్దల దృష్టికి తీసుకువెళ్ళాలి. పరిస్థితి చేయి దాటిపోకుండా దేశాన్ని కాపాడుకునే దిశగా మనందరం కలిసికట్టుగా అడుగులు వేయాలి. అవునంటారా, కాదంటారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.